ఎన్నికలు తరుముకొస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న TDP పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే ఆ పార్టీ నుంచి అనేక మంది నేతలు వైసీపీలో చేరుతున్నారు. ఇప్పుడు తాజాగా ఆ జాబితాలో మరో ఫిరాయింపు ఎమ్మెల్యే చేరిపోయారు. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మణిగాంధీ తిరిగి వైసీపీలో చేరుతున్నారు. నేడు ఎగ్మూరులో జరిగే jagan బహిరంగ సభలో ఆయన వైసీపీ కండువా కప్పుకోనున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచి నియోజకవర్గ అభివృద్ధి కోసం TDP లో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే మణిగాంధీ కొన్ని రోజులకే తాను ఏడు కోట్లకు అమ్ముడిపోయానని వ్యాఖ్యానించినట్లు అప్పట్లో వచ్చిన వార్తలు కలకలం సృష్టించాయి. దీంతో TDP కి ఆయనకు మరోసారి టికెట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో మణిగాంధీ TDP కి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరుతున్నారు. ఇంతకు ముందు ఫిరాయింపు M L A S V Mohan Reddy, M P Butta Renuka TDP లో చేరి తప్పు చేశాం, అందుకే మళ్లీ సొంత గూటికి వచ్చినట్లుందని చెప్పి వైసీపీలో చేరారు. ప్రస్తుతం వైసీపీ తరపున ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలోనే మణిగాంధీ కూడా వైసీపీలో చేరిపోయారు. ఈ పరిస్థితులన్నీ TDP కి గడ్డు పరిస్థితులుగా మారుతున్నాయని రాజకీయ ప్రముఖులు విశ్లేషిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.